Welcome to JANABHERI NEWS. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజాగళంలో పాల్గొన్న కలిశెట్టి ఎన్నికల శంఖారావం సందర్భంగా విజయనగరం పార్లమెంటు గజపతినగరం నియోజకవర్గం బొండపల్లిలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజాగళం మహిళా సమావేశ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ కేంద్ర మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు, విజయనగరం పార్లమెంటు NDA కూటమి అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు, గజపతినగరం నియోజకవర్గ అసెంబ్లీ NDA కూటమి అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్, గజపతినగరం ex MLA Kondapalli Appalanaidu, parliament party president Kimidi Nagarjuna, programming committee head మరియు ఎక్స్ ఎమ్మెల్యే పెందుర్తి వెంకటేష్ మరియు నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి 14 ఏళ్ల పాటు మనందరికీ బెస్ట్ పరిపాలన అందిస్తున్న మనందరి ఆత్మబంధువు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఈ వేదిక పైన ఉన్న పోలిట్ బ్యూరో సభ్యులు, నీతికి నిజాయితీకి ధర్మానికి నిలువెత్తున్న నాయకత్వం వహించిన అశోక్ గజపతిరాజు గారు, అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ గారు, అలాగే వేదిక పైన ఉన్న జిల్లా పార్టీ అధ్యక్షులు నాగార్జున గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే కె నాయుడు గారు, బీజేపీ నాయకులు రావణ్ గారు, మిగతా జనసేన నాయకులందరూ కూడా పేరు పేరు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మహిళలంటే చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ ఈరోజు గుర్తొచ్చేది కేవలం మన నాయకత్వంలో, చంద్రబాబు నాయకత్వంలో ఈరోజు మనందరం కూడా గుర్తింపడ్డాం. మహిళలతో పాటు మీ బిడ్డగా, మీ అన్నగా, మీ తమ్ముడుగా ఈరోజు ఒక మీ మధ్యలో ఉన్న ఒక సామాన్యుడికి నాకు ఒక పార్లమెంట్ సభ్యుడిగా పంపించే అవకాశం ఈ తెలుగుదేశం పార్టీ ఇచ్చిందని సగర్వంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఆయన నాయకత్వంలో మన పార్టీ మొత్తం ఎలాగైతే ఆలోచిస్తున్నారో దేశ విదేశాల్లో కూడా తెలుగు వారందరూ కూడా మన నాయకత్వం కోసం, మన నాయకత్వం కోసం, తెలుగుదేశం పార్టీ కోసం ఈరోజు మంచి రిజల్ట్ ఇస్తున్నారు. అలాగే మనందరం కూడా ఈరోజు గవర్నర్ చంద్రబాబు నాయుడు గారు మనకు వచ్చి ఇంత మద్దతు తెలిపి ఇంత గౌరవించినందుకు మనం మన బాధ్యతగా మనమందరం కూడా, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి కొత్త కాదు, ఆయన సేవ మనకు అవసరం, ఈ రాష్ట్ర ప్రజలకు అవసరం. ఈ రోజు రాష్ట్రం అంతా కూడా అధోగతి పాలైంది. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళినా సరే ఆయన నాయకత్వం కావాలని ఈ రోజు వారిని గౌరవించడం, అలాగే మన బాధ్యతగా మనమందరం కూడా ఏదైతే ఎదురు చూస్తున్నామో ఆ రిజల్ట్ కోసం మనమందరం కూడా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ thank you all. జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు. Thank you.
Naidu ఒక సాధారణ కుటుంబంలో వచ్చిన వ్యక్తిని ఎంపీ చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆయన కూడా తాత ముత్తాత కూడా ఎవరు లేరు. కనీసం శ్రీనివాస్ తాతైనా ఎంపీగా పనిచేశాడు, పైడితల్లి నాయుడు బాబా ఎమ్మెల్యేగా పనిచేశాడు. కానీ అప్పలనాయుడు ఒక మామూలు కుటుంబం, పేద కుటుంబం యొక్క అభ్యర్థిని నేను ఎంపీగా పెట్టానంటే అది పేదవాళ్ళ పైన మాకుండే అభిమానం. ఇది చేస్తాం. మీరు కూడా ఆశీర్వదిస్తే రాబోయే రోజుల్లో పేదవాళ్ళ మనుషులు ఎక్కువ వస్తారు. సిద్ధంగా ఉన్నారా తల్లి మీరు? ఓకే, ఇప్పుడు మీరు ఏమైనా క్వశ్చన్ చెప్పాలన్నా సూచనలు ఇవ్వాలన్నా ఇవ్వండి. ఎవరైనా మాట్లాడాలంటే మాట్లాడండి. ఎవరైనా మీలో నుంచి మాట్లాడాలి అనుకు.